అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన బుధవారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి kumbarasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. సో kumbarasi వారందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. రాశి చక్రంలో పదకొండో రాశి kumbarasi. ఈ రాశికి అధిపతి శని. ఇక ఈ రాశి వారు ప్రతినిత్యము కూడా శని భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలను అలాగే శని నామాలను పఠించడం వలన మీకు ఏదైతే ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయో ప్రతిరోజు కూడా వాటిని తొలగించుకోవడానికి మీకు బాగా శని స్తోత్రాలు ఉపయోగపడతాయండి. అలాగే ఈ రోజున మీకు ఒక వ్యక్తి కారణంగా, అది కూడా పి అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తి కారణంగా మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, అసలు ఆ వ్యక్తి ద్వారా మీకు ఏ విధమైనటువంటి మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయనేటటువంటి పూర్తి వివరణ ఈరోజు, అలాగే మీ యొక్క వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా వీటికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ముందుగా ఈ రాశివారు చాలా మంచివారు, అలాగే ఎదుటి వ్యక్తి యొక్క మంచి కోరుకునేటటువంటి వ్యక్తులు. అయితే వీరికి ఏంటంటే చాలా అంటే చాలా అంటే మీ దగ్గర ఏంటంటే ఏదైనా ఒక వస్తువు ఉన్నా, ఒక రూపాయి ఉన్నా కానీ మనసులో కడుపులో దాచుకోకుండా మా దగ్గర ఎంత ఉంది, మేము ఇలా చేయాలనుకుంటున్నాము, అలాగే మేము ఇలా సంపాదించాము, ఈ దారిలో వెళ్తున్నామని చెప్పి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోవడం వల్ల కొన్ని కొన్ని సమస్యల్లో ఇబ్బందులు ఇరుక్కుంటూ ఉన్నారండి. కాబట్టి కొంత విషయాల్లో మీరు ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి. అలాగే కొంత అంటే రహస్యంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయకపోతే ముందు ముందు రోజుల్లో అది కాస్త మీకు ఎక్కువగా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ఏంటంటే చాలా గొప్ప తెలివి కలవాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల దగ్గర అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వీరిని ఎవరైనా కానీ చూస్తే భయపడేటటువంటి మనస్తత్వంగా ఉంటారనమాట. అంటే కానీ వీరు మాత్రం వెన్నపూస లాంటి మనస్తత్వం కలిగిన వారేనండి. పైకి వీరి స్వభావం ఎలా ఉంటుందంటే గంభీరంగా ఉంటుంది. అలాగే మాట తీరు కూడా కొంత కఠినంగా ఉన్నప్పటికీ కూడా చాలా మృదు స్వభావాలనే చెప్పుకోవాలి. అలాగే వీరి మంచితనం ఎలా ఉంటుందంటే జనాలు చాలా ఆసరాగా తీసుకునే విధంగా మంచితనంగా ఉంటారు. కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ రోజున చాలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ రాశి వారు ఏంటంటే ఈ రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలమవడం కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరికొకరు పంచుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ భయపడిన అవసరం లేదండి. తిరిగి మరలా అవి ఈరోజు సాయంత్రంలోపు మరలా సర్దుమనగవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారు కొంతమంది మద్యం అలవాటుకు బానిసలయ్యి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉన్నారు. కాబట్టి మద్యానికి దూరంగా ఉండడం, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంత బాగా అంటే ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా మీకు మంచి గౌరవం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు అయితే అవసరం అండి. కాబట్టి మద్యానికి సంబంధించినటువంటి మద్యానికి బానిసైన వాళ్ళు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే తప్పకుండా హెల్త్ అంటే ఏదైనా హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అయితే ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఎక్కువగా ఉంటారు ఈ రాశి వారికి. అలాగే మీ దగ్గర అన్నీ కూడా ఏంటంటే కొంతమంది మిమ్మల్ని నిలబెట్టే రకాలు కాదండి, మిమ్మల్ని ముంచేసే రకాలే మీతో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే వెన్నపూసలాగా మాటలు చెబుతూ గొంతు కోసేటటువంటి రకాలు, తడిగుడ్డతో గొంతు కోసేటటువంటి రకాలు మీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పి అనేటటువంటి అక్షరంతో పేరున్నటువంటి వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారనమాట. అయితే ఆ యొక్క వ్యక్తి ద్వారా అంటే మీ బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, వ్యాపారం చేస్తున్నటువంటి ప్లేస్లో కావచ్చు, లేదంటే మీ దగ్గర వాళ్ళైనా కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఈ పి అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో కొంతమేర మీరు ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈరోజు దినఫలితాల ఆధారంగా కనిపిస్తున్నాయి. అలాగే వారు ఏదైనా కానీ మీతో బాగా మాట్లాడతారు, మీ దగ్గర అన్ని విషయాలను తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే ఈ అక్షరంతో పేరు ఉన్నవారు ఎదురుపడితే మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. అయితే ఈ పి అనేటటువంటి అక్షరంతో ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అనుమానించడం అని చెప్పి చెప్పడం లేదండి. కేవలం పి అనేటటువంటి అక్షరంతో ఉన్న వ్యక్తులు చాలామంది ఉంటారు, చాలామంది మంచివారు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే మీ సర్కిల్లోనే కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వారే మీ మీద విపరీతమైనటువంటి ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ మిమ్మల్ని నాశనం చేయాలనేటటువంటి మెంటాలిటీతో ఎవరి బుద్ధి అయితే ఉంటుందో అదేంటంటే మీ మనసుకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. కాబట్టి వారిని మీకు కొంచెం దరిచేరనివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి అనేవి వారితో పంచుకోకండి. అలాగే వీరితోనే కాదండి, ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో ఎంత వస్తుంది, లాభాలేంటి, నష్టాలేంటి, ఇటువంటివి చూసుకోండి. అంతేగాని ఇక వేటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. అలాగే అది మీ భవిష్యత్తుకు కూడా బంగారు బాటలాగా మీరు వేసుకున్న వారు అవుతారు. అలాగే మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా సక్రమంగా ఈరోజు సాగిపోతాయండి. అయితే ఈరోజు ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు విదేశాలకు ప్రయాణాలు అయ్యేవారు ఈరోజు వెళ్ళకపోవడం, వాయిదా వేసుకోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఓం నమః శివాయ అనేటటువంటి నామంతో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర ఉంటే, తులసి చెట్టు ఉంటే చక్కగా దీపారాధన చేసుకుని పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కానీ, శత్రు భయం కానీ ఇటువంటివి ఉంటే తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వలన ఈరోజు మీకు బాగా మేలు జరుగుతుంది.
లేదంటే కుదరని పక్షంలో పరమేశ్వరుడు యొక్క శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించుకున్నా కూడా బాగుంటుంది. అలాగే మీ జీవితంలో కాస్త క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులే ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉంటారనమాట. అంటే ఇప్పటి వరకు మీరు వారిని బాగా నమ్మి ఉండవచ్చు, ఆ వ్యక్తులతో అన్ని విషయాలు మీరు పంచుకుని ఉండవచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఏంటంటే ఈరోజు మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల మీ మనసు కొంత అలజడిగా అనిపిస్తుంది. దీనివల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. అలాగే తిరిగి మరల వారితో మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ వారు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు బాధపడిన అవసరం లేదండి. ఒకరి కింద చేయి చాపి అలాగే ఒకరి కింద తల వంచేటటువంటి రకాలైతే మీరు అస్సలు కాదు. తిరిగి మరల వారికి తగినటువంటి సమాధానం, అలాగే కాలం మంచిగా మీకు అనుకూలంగా రావడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఏ వ్యక్తులైతే మిమ్మల్ని కాదని చెప్పి దూరం పెట్టారో ఆ వ్యక్తులే మరలా తిరిగి మీకు దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మీకు దగ్గర బాగా దగ్గరగా ఉన్నటువంటి బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మీ మీద కాస్త పగ ద్వేషాలతో మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకున్నా, లేదంటే ఒక ఒక ఏదన్నా మీరు చేస్తున్నటువంటి పనులు అభివృద్ధిగా ఎక్కువగా మీరు పొందుతున్నా ఇవి చూడనటువంటి కొంతమంది బంధువర్గం ఏమిటంటే మీ మీద విపరీతమైనటువంటి కక్ష సాధింపులతో, లేనిపోని దురుద్దేశంతో మిమ్మల్ని అనరానటువంటి మాటలు, అలాగే నలుగురిలోనూ మిమ్మల్ని చిన్న చూపుతో అవమానించడం ఇటువంటివి జరుగుతాయి. అయితే తద్వారా ఏంటంటే మీరు వారితో బంధాన్ని ముగించుకోవాలనేటటువంటి సూచనలు, ప్రయత్నాలు చేస్తారు. అలాగే వారితో బంధాన్ని కూడా ముగించుకునేటటువంటి దిశగా మీరైతే ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఇంట్లో ప్రతినిత్యము కూడా పూజ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని ధరించండి. ఇటువంటివి మీరు చేస్తూ మీ పనులు మీరు సమగ్రవంతంగా ధర్మపరంగా చేసుకుంటూ పోవడం వల్ల ఏ శత్రువులు కానీ లేదంటే ఎవరూ కూడా మిమ్మల్ని తాకడానికి కూడా వణికిపోతారు. కాబట్టి మీకేమి బాధ లేదండి. మీకు అన్నిటి విధంగా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. మనం మనుషులు నమ్మడం కంటే కూడా దేవుని నమ్మడం వల్ల మనకు ఉండేటటువంటి శక్తి, మనకు ఏర్పడేటటువంటి ధైర్యం అంతా ఇంత కాదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. అలాగే నరదృష్టి తొలగించుకోవడం కోసం ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోకపోతే మన మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మనం చేయాల్సినటువంటి పనులు చేయలేకపోతాం. కాబట్టి ఎప్పుడూ కూడా నెగ్లిజెన్స్ చేయకండి. ఎర్రనీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ, ఉప్పుతో దిష్టి దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మగవారైతే కుడి కాలుకి, ఆడవారైతే ఎడమ కాలుకి నల్ల దారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించి బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. లేకుంటే కనీసం సింధూరాన్నైనా ధరించండి. అలాగే వీటన్నిటినీ కూడా చేసుకుంటూ ఇంటి కులదైవాన్ని కనీసం దర్శించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ దర్శించుకునేటటువంటి వీలు మీకు లేక లేనటువంటి పక్షంలో తప్పకుండా కనీసం కులదైవ నామస్మరణ అయినా చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు అనే తేడా లేకుండా ప్రతికూలమైనటువంటి శక్తుల నుండి కూడా మీరు బయటపడటానికి కులదేవత ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది.
కాబట్టి ఈ విధంగా మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క ధర్మపరమైనటువంటి జీవన విధానంతో మీరు కనుక ఈ విధమైనటువంటి కొన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉండి మీ పనులు మీరు కనుక చేసుకుంటూ వెళ్తే చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా మీరు పాజిటివ్ రెస్పాన్సెస్ అనేవి చూస్తారనమాట. అంతేకాకుండా ఈ రాశి వారికి అకస్మాత్తుగా కూడా మీకు ఈరోజు రాజకీయ పక్షంగా ఏదైనా అధికారం చేకూరేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు మీకు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి ఏకపక్షంగా ఈరోజు నిర్ణయాల జోలికి వెళ్ళకండి. ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే స్నేహితుల ద్వారా ఏదైనా నిర్ణయాలను ఒకసారి ఆలోచించి చర్చించి తీసుకోవడం మీకు మేలు జరుగుతుంది. చర్చించి తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈరోజు మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే ఈ రోజున కొంతమంది సమర్థించడానికి, కొంతమంది రక్షించడానికి కొంచెం అధికంగా కూడా ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు ఈరోజు మీరు. అలాగే వ్యాపారంలో అంచనాలు బాగా నిజమయ్యి లాభాలను గడిస్తారు. అలాగే సక్రమంగా సాగుతున్నటువంటి వ్యవహారాల్లో నూతనమైనటువంటి ప్రయోగాలను చేసి కొంత ఇబ్బందులకు కూడా గురవుతారు. కొంత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు పడిపోయినటువంటి భూముల విలువ ఒకసారిగా పెరగడం వల్ల ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో గందరగోళంగా మానసిక అశాంతికి గురైనప్పటికీ కూడా తిరిగి మరలా సాయంత్రానికి మీ యొక్క మనసు అనేది తేలికపడుతుంది. అలాగే కుటుంబంతో చాలా చక్కగా ఈరోజు సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీ సంతానం పట్ల మీకు కొంత అభిమానం అధికంగా ఉంటుంది. ఎక్కడా కూడా ఏమి ఇబ్బందులు అయితే కనిపించడం లేదండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. తిరిగి మళ్ళా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ధన్యవాదాలు.